మోదీ గారి రికార్డును బద్దలు కొట్టిన చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గారు. పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఏపీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా విశాఖపట్నంలో నిర్వహించిన కార్యక్రమం సూపర్ డూపర్ హిట్ అవ్వటమే కాకుండా ప్రపంచ రికార్డు సృష్టించింది. ఈ విషయంలో C M Chandrababu, deputy C M Pawan Kalyan, మంత్రి లోకేష్ గారు చేసిన కృషి ఫలించింది. ఈ యోగాంధ్ర కార్యక్రమంలో విశాఖపట్నం రామకృష్ణ బీచ్ సందడిగా మారింది. ఆర్కే బీచ్ నుండి భీమిలి తీరం వరకు దాదాపు ఇరవై ఆరు కిలోమీటర్ల పరిధిలో లక్షలాది మంది యోగాసనాలు చేశారు. సుమారు మూడు లక్షల మంది ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొనడంతో గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డులో స్థానం దక్కించుకోబోతోంది. ఒకేసారి మూడు లక్షల మంది ప్రజలు ఆసనాలు చేయటం ఇంతకుముందు ఎక్కడా జరగలేదు. గతంలో గుజరాత్ రాష్ట్రంలోని సూరత్ నగరంలో ఒకటి పాయింట్ ఐదు లక్షల మంది ఒకేసారి యోగాసనాలు చేసి రికార్డు సృష్టించారు. తాజాగా ఈ రికార్డును విశాఖపట్నం యోగాంధ్ర కార్యక్రమం దాటేసింది. గతంలో నరేంద్ర మోదీ గారి సొంత రాష్ట్రంలో ఆయన ఆధ్వర్యంలో సూరత్లో జరిగిన కార్యక్రమాన్ని చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ గారు ఆధ్వర్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ముఖ్య అతిథిగా హాజరైన విశాఖపట్నంలో జరిగిన కార్యక్రమం రికార్డులపై రికార్డులు సృష్టించి త్వరలో గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డులు స్థానం దక్కించుకోబోతోంది. గత సూరత్ రికార్డులను విశాఖపట్నం అధిగమించడంతో C M Chandrababu, deputy C M Pawan Kalyan, మంత్రి లోకేష్ గారు చేసిన కృషి ఫలించింది.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి సాక్షిగా ఈనాటి యోగాంధ్ర కార్యక్రమం సరికొత్త రూపం దాల్చి సరికొత్త రికార్డ్ని సృష్టించబోతున్నాం. ముందుగా అంగవస్త్రాన్ని అందిస్తున్నారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మన ప్రియతమ ప్రధాని గారికి. ప్రత్యేకించి కలంకారీ నేత, మన మూల విరాట్ అయినటువంటి విశాఖపట్నానికి చెందిన లక్ష్మీ నరసింహస్వామి జ్ఞాపికను బహుకరిస్తున్నారు.
నమామి శమీశాన నిర్వాణరూపం విభుం వ్యాపకం బ్రహ్మవేదస్వరూపం నిజం నిర్గుణం నిర్వికల్పం నిరీహం చిదాకాశమాకాశవాసం భజేహం.
निराकारमोङ्कारमूलं तुरीयम्। गिराज्ञानगोतीतमीशं गिरीशम्।
Let us work together to achieve global peace and happiness. ఈరోజు మిమ్మల్ని చూసిన తర్వాత ముప్పై రోజులు పాటు ఒక దీక్షలా, ఒక ఉద్యమంలాగా యోగా కార్యక్రమంలో భాగస్వాములయ్యారు, సత్తా చాటారు. యోగాంధ్ర కార్యక్రమం ట్రెండ్ సెట్టర్గా నిలిచింది. నరేంద్ర మోడీ గారు ప్రారంభించిన ఈ ఉద్యమాన్ని మనమందరం ఆచరించి జీవన విధానంగా మార్చుకొని అందరిలో చైతన్యం తీసుకొస్తూ తెలుగు జాతి ప్రపంచానికి ఆదర్శంగా నిలవాలని మనస్ఫూర్తిగా పిలుపునిస్తున్నా. ఈ కార్యక్రమానికి ఇంత విజయవంతంగా నిర్వహించిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. జై భారత్, జై ఆంధ్రప్రదేశ్.
Honorable Minister Pemmasani Garu will present the first album of the commemorative stamp to the Honorable Prime Minister for its formal release. మనందరి కరతాళ ధ్వనుల మధ్య ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని కమ్మెమరేటివ్ పోస్టేజ్ స్టాంప్ని గౌరవ ప్రధాని గారి చేతుల మీదుగా ఆవిష్కరణ జరిగింది.
యోగ శాస్త్రమే పతంజలి పవిత్ర శాసనం. శారీరక సమతుల్యం, మానసికమే ఆనందం, ఉచ్ఛ్వాస నిశ్వాస సామర్థ్యం సంపూర్ణం సరిమార్గం, ప్రాణాయామం ఊపిరి పెంచే సంయోగం, అష్టాంగములే యోగ నియమాల ఆలంభం. ఇది ఏ ఇది ఏ సనాతనం, ధర్మయోగమే నిరంతరం, విశ్వమానవ ఆరోగ్యం ఇది ఏ యోగా మహోత్సవం.
I welcome all of you to the beautiful city of Visakhapatnam for auspicious occasion of eleventh International Day, Yoga Day, to create history. I am thanking our visionary Prime Minister Narendra Modi ji for making yoga popular not only in India, across the world. He started International Yoga Day through United Nations and made yoga a global wellness movement. Today, it is being celebrated in more than one hundred seventy-five countries.
Across twelve lakh locations with the participation of over ten crore people. Yoga is accepted by everyone, irrespective of nationality, religion and language.
మన ప్రధానమంత్రి గారు యోగా పాపులారిటీ అంతర్జాతీయ స్థాయిలో స్ప్రెడ్ చేయడం జరిగింది. అండ్ యోగా ఏదైతే ఉందో అది మన మైండ్ బాడీ కనెక్షన్కే కాకుండా మన ఎన్వైరన్మెంట్కి దగ్గర పడటానికి చాలా ముఖ్యమైనది. అది రిలాక్సేషన్కి చాలా important. So I would encourage everyone to practice yoga regularly like we did today here in Visakhapatnam.
मैं चंद्रबाबू नायडू गारू और पवन कल्याण गारू को बधाई देता हूं। आपके नेतृत्व में आंध्र प्रदेश ने योगांध्रा अभियान का एक शानदार इनिशिएटिव लिया। मैं विशेष तौर पर नारा लोकेश गारू के प्रयासों की भी विशेष प्रशंसा करना चाहता हूं। योग का सोशल सेलिब्रेशन कैसे होना चाहिए, समाज के हर वर्ग को कैसे जोड़ना चाहिए, ये उन्होंने बीते एक डेढ़ महीने के इस योगांध्र अभियान में करके दिखाया। और इसके लिए भाई लोकेश अनेक अनेक बधाई के पात्र हैं। और मैं तो देशवासियों को भी कहूंगा कि ऐसे अवसरों को किस प्रकार से सामाजिक स्तर पर गहराई से ले जाया जा सकता है, भाई लोकेश ने जो काम किया है उसको एक नमूने के रूप में देखना चाहिए।